Entertainment, political, comedy, devotional ఏ సమాచారమైనా మీ ముందుంచబడుతుంది. Please subscribe this channel. ఈ సింగర్ ధైర్యం చేశాడు. ప్రస్తుతం ప్రపంచమంతా భారత సైన్యం చేసిన surgical strikes గురించే మాట్లాడుతోంది. ముఖ్యంగా surgical strikes చేయడానికి పర్మిషన్ ఇచ్చిన భారత ప్రధానమంత్రి మోడీపై ప్రశంసల జల్లు కురిపిస్తోంది. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని అనుకునే దేశాలన్నింటికీ భారత్ తన చర్య ద్వారా స్ఫూర్తిని రగిల్చింది. ప్రధాని మోడీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని దాదాపు అన్ని దేశాలు సమర్థించాయి. ఇక విషయానికి వస్తే అటు pakistan లోనూ ఇటు భారత్లోనూ హాట్ టాపిక్ అయిన సర్జికల్ అటాక్ గురించి ఒక pakistan పాప్ సింగర్ నోరు విప్పాడు. అతను పాకిస్తానీయుడే అయినప్పటికీ భారత్ చేపట్టిన సర్జికల్ అటాక్ ని సమర్థించాడు. బాలీవుడ్ తో పాటు తెలుగులో కూడా సక్సెస్ఫుల్ పాటలు పాడిన సింగర్ adnan sami భారత్ చేపట్టిన surgical strikes కు మద్దతు తెలిపాడు. adnan sami స్వతహాగా pakistan దేశస్థుడు. అయితే సింగర్ గా మాత్రం తనకి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది భారత్ లోనే. అందుకే గత కొద్ది కాలం క్రితమే adnan sami భారత పౌరసత్వం తీసుకుని ఇక్కడే సెటిల్ అయిపోయాడు. తాజాగా ఆయన భారత్ చేపట్టిన surgical strikes కి మద్దతు తెలపడంతో pakistan లో ఆయనపై తీవ్ర విమర్శలు చెలరేగాయి. ఈ విమర్శలపై కూడా adnan sami స్పందించాడు. తాను భారత సైన్యం చేపట్టిన surgical strikes ని సమర్థిస్తే పాకి pakistan లో నాపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తనని విమర్శించేవారు pakistan టెర్రరిజం రెండు ఒకటే అని భావిస్తున్నారని అర్థమవుతోంది అంటూ తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా తెలియజేశాడు adnan sami. అయితే రెండు దేశాల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొన్న ఈ సమయంలో adnan sami చేసిన ఈ వ్యాఖ్యలకి భారతీయులందరూ హ్యాట్సాప్ అంటున్నారు. ఎంటర్టైన్మెంట్, పొలిటికల్, కామెడీ, డివోషనల్ ఏ సమాచారమైనా మీ ముందుంచబడుతుంది. Please subscribe this channel.